హాయ్ ఫ్రెండ్స్, హలో అండి, welcome back to our channel Sri Bramaramba Mallikarjuna Swamy textiles అండి. మా కలెక్షన్ తరపున అయితే ఈరోజు అందరికీ హ్యాపీ దివాళీ అండి. దివాళీ ఫెస్టివల్ని బాగా సెలబ్రేట్ చేసుకోండి అందరూ, ఓకేనా? మా దగ్గర ఏవైతే శారీ కలెక్షన్ ఉందో ఆ కలెక్షన్లో ఉండే శారీస్ అన్నీ అయితే ఈరోజు పెట్టేస్తున్నాను. దివాళీ స్పెషల్ ఆఫర్ కింద అయితే అన్ని కలర్స్ పెట్టేశానండి, ఫొటోస్ అయితే పెట్టేశాను చూడండి. ఎవరికైనా నచ్చితే కనుక ఆఫర్లో అయితే ఇస్తున్నామండి దివాళీ స్పెషల్ కింద, ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్, దేనికి అదండి. సెమీ కంచి పట్టు శారీస్ అండి, ప్యూర్ పవర్లూమ్ అండి, ఓకేనా? ఎంత బాగున్నాయో బార్డర్స్ అలా వచ్చేసి ఎంత జరీ వీవింగ్ అయితే సూపర్ అంటే సూపర్ అనాల్సిందే అండి. చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే నా నెంబర్ చెప్తున్నాను వినండి, 8977520154. ఆ నెంబర్కి అయితే వాట్సాప్లో హాయ్ పెట్టండి, నేనైతే రెస్పాన్స్ ఇస్తాను, ఓకేనా? ఈరోజు పండగ స్పెషల్ ఆఫర్ కింద ఒక 100 రూపీస్ అయితే తగ్గుతుందండి, ఓకేనా? ఎవరికైనా కావాలంటే కనుక ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? ప్లీజ్ do order, ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయో. హ్యాపీ దివాళీ అండి, బాయ్ అండి.